హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu Fashions. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన సామాన్లు ఉంటాయి కదా, పూజా సామాగ్రి అంతా ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా మనకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మీషోలో అవైలబుల్గా ఉన్నాయండి. సో నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు అంటే నేను నిన్న సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను, అప్పుడు చాలా ఉండేవి, ఇవల్ల కొన్ని అయితే తగ్గిపోయాయి. ఒకవేళ మీకు ఏదైనా నచ్చుంటే పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే పర్చేస్ అయితే చేసుకోండి. ఎందుకంటే varalaxmi vratham రాబోతుంది కాబట్టి అందరు కూడా తొందరగా ఆర్డర్ పెట్టేసుకుంటారు. ఇన్ కేస్ మీకు ఏదైనా నచ్చుంటే మాత్రం ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి కాబట్టి. వీటి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అది క్లిక్ చేయగానే మీకు ఈ ప్రోడక్ట్స్ అన్నీ షో చేస్తాయి. అందులో మీకు నచ్చిన ప్రోడక్ట్ క్లిక్ చేయగానే మీరు డైరెక్ట్గా మీషో యాప్లోకి అయితే వెళ్ళిపోతారు. అక్కడ నుండి నార్మల్గా మీరు ఎలా ఆర్డర్ పెట్టుకుంటారో అలా ఆర్డర్ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో అన్నీ యూజ్ అయ్యే ప్రోడక్ట్సే ఉన్నాయి ఇందులో, కాకపోతే లిమిటెడ్లో ఉన్నాయి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఏ ప్రోడక్ట్ పైన కావాలి, ఎంత రేంజ్లో కావాలి అనేది మీరు ఒక కామెంట్ అయితే చేశారనుకోండి, నేను అందులో మంచివి బెస్ట్వి సెలెక్ట్ చేసి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.